మన పూర్వ ఋషులు చాలా గొప్పవాళ్ళు. నేడు సైన్స్ చెబుతున్న అనేక అనేక విషయాలు వాళ్ళు వేల ఏళ్ల క్రితమే వేదాల్లో రాశారు. ప్రపంచం మొత్తానికి మూలం శబ్దం మరియు కాంతి అని వాళ్ళు ఎప్పుడో చెప్పారు. ఇప్పుడు అది నిజమే అని ఆధునిక శాస్త్రం కూడా అంగీకరిస్తుంది. ఆధునిక శాస్త్రం నేడు క్వాంటం ఫిజిక్స్ అని పిలుస్తూ నెమ్మదిగా కనుగొంటున్న విషయాలు వేదాల్లో అప్పుడే రాశారు. ప్రాచీనమైనటువంటి హిందూ తత్వంలో ఒక అద్భుతమైన భావన ఉంది, నాద బ్రహ్మ. దీని అర్థం ఈ విశ్వం మొత్తం శబ్దం అన్నమాట. అంటే విశ్వం ఒక తరంగం, అంటే వైబ్రేషన్. విశ్వం ఆదినాదం ఓం అనే శబ్దం నుండి ప్రారంభమైందని వేదాలు చెబుతున్నాయి. ఈ ఓంకారం ఒకే సమయంలో సృష్టి, స్థితి, లయం అనే మూడు శక్తుల్ని కలిగి ఉంది. ఇది కేవలం ఆధ్యాత్మికత కాదు, శాస్త్రీయ సత్యం కూడా. ఋగ్వేదం ఏం చెబుతుందంటే, ముందుగా శబ్దం పుట్టింది, ఆ తరువాతే పదార్థం వచ్చింది. మంత్రాలు జపించే కారణం కూడా ఇదేనట. శబ్దం ఒక శక్తివంతమైన తరంగాన్ని సృష్టిస్తుంది. అది మనస్సు, శరీరాన్ని సమతుల్యం చేస్తుంది. ఇక ఈ శబ్దానికి తోడు కాంతి ఉంది. దానినే వాళ్ళు తేజస అని పిలిచేవారు. శబ్దం రూపం దాల్చితే అది కాంతిగా మారుతుంది. దేవాలయాల్లో దీపం వెలిగించటం, గర్భగృహంలో శబ్ద ప్రతిధ్వని వినిపించటం ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, ఇది శాస్త్రీయ రహస్యం. మనిషి శరీరం ఒక వాయిద్యం లాంటిదట, అంటే ఒక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ అన్నమాట. మనిషి శరీరంలో చక్రాలు ఉంటాయి. ఇవి మనిషి దేహానికి శక్తి కేంద్రాల వంటివి. వీటిని ప్రత్యేక శబ్దాలు అంటే మంత్రాలు మరియు కాంతి ధ్యానాలు, విజువలైజేషన్స్ ద్వారా మేల్కొల్పవచ్చని ఏనాడో ఋషులు కనుగొన్నారు. అలాగే భారతీయ సంగీతంలో రాగాలు కేవలం పాటలు మాత్రమే కావు, అవి మనసుపై, ఆరోగ్యంపై, భావోద్వేగాలపై లోతైన ప్రభావితాన్ని చూపిస్తాయి. ఉదాహరణకు ఒక రాగం వినగానే మనసు చాలా ప్రశాంతమవుతుంది. మరో రాగం వినగానే ఎంతో ఉత్సాహం వేస్తుంది. మరికొన్ని రాగాలు మనల్ని విషాదంలోకి తీసుకువెళ్తాయి. ఇది మన పూర్వజ్ఞానులు ఎంత లోతుగా అర్థం చేసుకున్నారో చూపిస్తుంది. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, మనం శాస్త్రం అని పిలిచేది నిజంగా కొత్తదా, లేక పాతదాన్నే మళ్ళీ కనుగొంటున్నామా అనేది. ఇలా ఇన్ని విషయాలు మనకు ఒక సత్యాన్ని చెబుతున్నాయి. శబ్దం మరియు కాంతి అనేవి వేరు వేరు కావు, అవి విశ్వానికి ప్రాణం లాంటివి. మన పూర్వ ఋషులు ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్నారు. కానీ మనం నేటి వరకు వీటి మీద ఇంకా పరిశోధనలు చేస్తూనే ఉన్నాం. ఫ్రెండ్స్, ఈ ప్రాచీన జ్ఞానం మనకు విశ్వాన్ని అర్థం చేసుకోవటానికి కొత్త దారిని చూపుతుంది. ఇంకా అన్వేషణ చేయండి, చర్చించండి. ఎందుకంటే శబ్దం మరియు కాంతి ద్వారా మనలోని దైవత్వాన్ని అనుభవించవచ్చు. మరిచిపోయిన జ్ఞానం మనకు తిరిగి దొరకాలి అని కోరుకుందాం. అదే మన భవిష్యత్తుకు సరికొత్త దారి చూపగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe our channel. Thank you.